ప్రతి యుగానికి ఒక రాక్షసుడు ఉంటాడు. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, మరొకడు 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 ఉంటాడు. ఈ యుగానికి మనకి నారా చంద్రబాబు నాయుడు ఉంటాడు. ఎంత మోసం అంటే ఇతను ఇట్లా ఓ పేజీ తిప్పాడు, దాని మీద 3 బొమ్మలు వేశాడు. నరేంద్ర మోడీ హానెస్ట్ ఫెలో కదా, బొమ్మ వేశాడు. ఇప్పుడు కాదు, అప్పుడు నాకు తెలుసు, అప్పుడు వేశాడు. పాపం మోడీ గారు హానెస్ట్ కాబట్టి జనం నమ్ముతారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి 2014లో ఫ్రెష్ అయ్యి కాబట్టి ఇంకా అతనికి కాపులు ఓట్లేస్తారని, సినిమా క్రేజ్ ఉందని అతన్ని పెట్టుకున్నాడు. లేకపోతే ఎందుకు పెట్టుకుంటాడు, ఎందుకు పెట్టడం. తర్వాత ఈ ముగ్గురు వేసుకొని 600 పైచిలుకు హామీలు మీకు ఇచ్చాడు. ఈ 600 హామీలు మీకు నెరవేరుస్తానమ్మా, రుణమాఫీ చేస్తానమ్మా, నిరుద్యోగ డబ్బులు ఇస్తానమ్మా, ఇంకోటి ఇస్తానమ్మా, మీరు మొత్తం చదవండి అమ్మా, ఇంకా టైం ఉంది, ఎలక్షన్ టైం ఉంది, ఇంకా ఓటింగ్ టైం ఉంది. ఈ పేదల్లో చదువుకున్న పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇప్పుడు నాడు నేడుకి వెళ్తున్నారు కదా, ఆ పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టుకోండి. నారా చంద్రబాబు నాయుడు 2014 ఆ ఉంది కదా మేనిఫెస్టో, ఆ హామీల పత్రం, దాన్ని చదివించుకోండి. 1 2 3 చదివించుకోండి పిల్లలతో, ఒక్కొక్కరు లెక్కేసుకుంటే వెళ్ళండి. ఆ 600లో ఒక్క హామీ అయినా మీకు ఇస్తే నేను మిమ్మల్ని ఏం అడగను, ఇక పలానాడికి ఓటేయమని అడగను, ఒక్కటి కూడా వేయలే. దానికి ఎగ్జాంపుల్ చెప్పమంటారా, సాక్ష్యం నిజం చెప్పమంటారా? ఇప్పుడు అన్యాయంగా అడ్డదారుల్లో జగన్ని చంపలేకపోయాడు, ఎందుకైనా బెటర్ అని చెప్పి మళ్ళీ కొత్త హామీలతో వచ్చాడు. బస్సులో ఫ్రీ అంట. అమ్మా మీరు ఇంట్లో పనులు గిల్లు మానేసేసి బస్సు ఫ్రీకి ఇచ్చాడు, బస్సులో తిరుగుతుంటారా? బస్సులోకి తిరుగుతుంటారమ్మా మీరు? స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని ఏ తమ్ముళ్ళు అమ్మాలను పంపిస్తారా? బస్సుకి తిరిగిరా? దేనికి బస్సుకి తిరగాలి? ఎప్పుడో ఎప్పుడో దేవుడి దగ్గరికి వెళ్తాం. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడుగా మీకు 15,000 అమ్మఒడి, నాడు నేడు చేస్తున్నాడుగా, మీ ఇంటి పెన్షన్ వస్తుందిగా. 100 రూపాయలు పెడితే బస్సు ఎక్కువస్తావు, 10 రూపాయలు పెడితే బస్సు ఎక్కువస్తావు. దానికి పెద్ద హామీ అంట. దాని హామీ అమ్మా, బస్సు ఎక్కితే ఏంటి, 10 ఏళ్ళు ఆయుష్ పెరుగుద్దా మీకు? మీ జీవన ప్రమాణాలు పెరుగుతాయా? మీ ఇంట్లో 2 పూటల అన్నం కడుపు నిండుద్దా? బస్సు అంట ఎక్కడే ఎక్కడ మీ ఇష్టం పో, నేను ఎక్కిస్తా. ఇది హామీయా? అది మీరు నమ్ముతారా? దొంగ ఒక్కటి కూడా మీకు చెయ్యడు. పొరపాటున ఓటేసి సీఎం అయ్యాడు అనుకో, ఇప్పుడు ఇచ్చారు, ఇప్పుడు దాకా జగన్బాబు మీకు ఇచ్చాడే ఇళ్ళు స్థలాలు, అవన్నీ తీసుకుంటాడు వెనక్కి, మీకు డౌటే లేదు.
మీ మొత్తం వెనక్కి తీసుకుంటారు. మీకు పెన్షన్ ఎలా, ఎందుకు ఇవ్వాలి అని మొత్తం లాగేసుకుంటాడు. నాడు నేడు మీ పిల్లలు, మా పిల్లలతో పాటు మీ పిల్లలు కూడా ఇంగ్లీష్ చదువుతారా? నా దేవాంశ ఇంగ్లీష్ చదువుతాడు నా మనవడు, మీ పిల్లలు ఎందుకు ఇంగ్లీష్ చదవాలి, తేడా ఉండద్దు అన్నాడు కదా. ఎస్సీలో పుట్టాలి ఎవరు కోరుకుంటారు అంటే, ఎస్సీలు అంటే ఎవరు? మాలా మాదిగ సోదరులు, మాలాళ్ళు మాదిగాళ్ళు. ఈ కులంలో పుట్టాలని ఎవరు కోరుకుంటారా? మా కమ్మ లాంటి పెద్ద కులంలో పుట్టాలని కోరుకుంటారు కానీ అని వాగిన దుర్మార్గుడు మీకు న్యాయం చేస్తాడా? మీకు బుసెక్కిస్తాడా? ఇంకానే విమానం ఎక్కి వారం వారం అమెరికా చూపిస్తారు అలా ఏదైనా చేస్తాడు హైదరాబాద్ సముద్రంలాగా. దుర్మార్గుడు, అస్సలు నమ్మొద్దు. ఎందుకు చెప్పంటారా?